గణపతి నవరాత్రులను పురస్కరించుకొని నిమజ్జనానికి తరలివస్తున్న క్రమంలో బట్టల బజార్ బ్రిడ్జిపై వెనుక నుండి మద్యం మత్తులో అంబులెన్స్ డ్రైవర్ ట్రాక్టర్ని ఢీకొట్టిన ఘటన వరంగల్ నగరంలో కలకలం రేపింది. అంబులెన్స్ను నేరుగా ట్రాక్టర్పై దూసుకురావడంతో పెరుకవాడ సంబంధించిన పలువురు తీవ్ర గాయాలయ్యాయి. అంబులెన్స్లో కూడా ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తులు కూడా ఉండటంతో స్థానిక ప్రజల సహాయంతో మరో అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. స్థానికులు అంబులెన్స్ డ్రైవర్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, మేయర్, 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 అధికారుల మొండి వైఖరి, అధికారుల మేయర్, మేయర్, అధికారుల మొండి వైఖరి.
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, మౌలిక సదుపాయాలు అభివృద్ధి పనుల్లో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారుల మొండి వైఖరి,
మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి,
మొండి వైఖరి. మహానగర పాలక సంస్థ ఎన్నికలు జరిగి దాదాపు 3.5 సంవత్సరాల కావస్తున్నప్పటికీ అధికారులు, మేయరు, కమిషనర్ గారుల నిర్లక్ష్యం మూలంగా డివిజన్లో ఎటువంటి ప్రజలకు మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేకపోతున్నందుకు ప్రజల తరఫున రాజకీయాలకు అతీతంగా ఈరోజు ప్రజా నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. గత 20 రోజుల క్రితం ప్రజలతోటి ధర్నా నిర్వహించి మా సమస్యలు 13 డిమాండ్లు ఉన్నాయి, మీరు తప్పనిసరిగా నెరవేర్చాలని 20 రోజుల క్రితం వినతి పత్రం ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా ఒక అధికారి వచ్చి డివిజన్ సందర్శించిన పాపాన పోలేదు. ఇవాళ అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజలతోటి చీవాట్లు పడవలసి వస్తుంది. ఇవాళ గొప్పలు చెప్పుకుంటాం, కార్పొరేషన్ పరంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేపడతామని సమీక్షలలో చెప్పుకొని పేపర్లల్లా ఇవాళ టీవీలల్లా మాటలు చెప్పడమే గాని ఎటువంటి కార్యరూపం దాల్చలేనందుకు చాలా బాధపడుతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనీసం శ్మశాన వాటికల చనిపోతే దహన సంస్కారం చేయలేని పరిస్థితి ఉన్నది. మొత్తం శ్మశాన వాటిక అంతా కూడా నీళ్లు నిండి ఉంటాయి, గోడలు గూళ్ళు ఉంటాయి, తుమ్మ చెట్టు పెరిగి ఉంటాయి, ఎన్నో అరకొర వసతులతోటి లైట్లు వెలిగాయి.
రాత్రిపూట శవాన్ని తీసుకపోతే చీకట కాలేసిన పరిస్థితి. వర్షం పడ్డప్పుడు రంగశాయిపేట నుంచి వచ్చే నీళ్ళన్నీ, మురుగు నీళ్ళన్నీ కూడా ఇలా శ్మశాన వాటిక నిండుతాంది. ఇలా కుటుంబ శ్మశాన వాటిక ప్రహారీ కూడా లేదు. ఇలా చనిపోయిన శవాన్ని కాలేస్తే ఆ గాడిపంతా రోడ్డు మీదకే వస్తాంటది. ఇలా ఉడుచుకుంటా ముందు ఉన్న శ్మశాన వాటికల కనీసం స్నానం చేసి బట్టలు మార్చుకోలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. మరి ఎన్నోసార్లు చెప్పినాం, కనీసం 1,20,00,000 డ్రైనేజ్ ఉన్నది, దానికి మార్కింగ్ ఇస్తే ఇలా కాంట్రాక్టర్ కడతారని చెప్పినా కూడా మార్కింగ్ ఇవ్వలేని పరిస్థితి. ఏడాదిన్నర కాంచి ఎన్నో వందల సార్లు కూడా టౌన్ ప్లానింగ్ చెప్పినా కూడా కనీసం మార్కింగ్ పెట్టే సోయి కూడా లేదు. మరి ఇలా 20-25 పిటిషన్లు ఇచ్చిన, ఇలా నా స్థాయిని మరిచిన, కార్పొరేటర్ స్థాయిని మరిచి, బోధన మరిచి గ్రీవెన్స్ లైన్లో ఉండి కూడా వినతి పత్రాలు ఇస్తే కూడా ఇంతవరకు దాని మీద స్పందన లేదు. ఇలా గ్రీవెన్స్ ఇచ్చినాయని తప్పనిసరిగా పరిష్కరిస్తామని ఇలా అధికారులు చెప్తే కనీసం ఇది ఇట్లానే అవుతుంది కావచ్చు, కౌన్సిల్ అడిగిన వాటికి కూడా సమాధానం లేకుండా పోతుందని ఇప్పుడు ఆ విధానం అయినా కూడా గ్రీవెన్స్ ఇచ్చినా కూడా ఒకటి పరిష్కారం కాలే. ఏం చేయమంటావు? ఇవాళ నేను గెలిచి కేవలం కూర్చొని ఇంట్లో కూర్చొని పైరవలు చేసుకోవడానికి అయింది. ఇలా ప్రజలు నన్ను గెలిపించింది దేనికి? ప్రజా సమస్యలు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో నన్ను గెలిపించిండ్రు. వారికి ప్రజలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రజల సహకారంతో ఈ రోజు నిరసన దీక్ష చేయడం జరిగింది.